Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. లక్ష్మీ నా భార్య అని చెప్పాలనుకున్న విహారికి యమునమ్మ గుర్తుకొస్తారు. అమ్మ ఖచ్చితంగా ఈ నిజం తెలుసుకుంటే గుండె నొప్పికి గురవుతుంది అని చెప్పి ఇక తను కలగన్న కలని నిజం చెయ్యకుండా ఆగిపోతారు. ఇంతలో చారుకేశ లక్ష్మి తల్లిదండ్రులుగా ఇద్దరిని సెట్ చేయడంతో వాళ్ళిద్దరూ ఆపండి అని చెప్పి అరుస్తూ ఉంటారు. ఎవరు మీరు అని అంటుంది సహస్ర. మేము లక్ష్మి తల్లిదండ్రులము, కానీ వీడు మా అల్లుడు కాదు. మరి ఇప్పుడెలా వచ్చారు? మీ కూతురు గురించి ఇన్ని రోజులు పట్టించుకోలేదెందుకు అని అంటుంది సహస్ర. పట్టించుకున్నాము, అలాగే నా కూతురు తన భర్తతో సుఖంగా ఉంటుందని అనుకున్నాము. వెతికి వెతికి ఈ రోజుకి ఈ అడ్రస్ దొరికింది. అమ్మ లక్ష్మి, నీ భర్త వీడు కాదు అని అంటారు. ఇక వాళ్ళిద్దరూ చారుకేశ వైపు పాపం విహారీ లక్ష్మి ప్రేమగా చూస్తారు. అవునా, మరి లక్ష్మి భర్త ఎవరు అని అంటుంది పద్మాక్షి. తను భర్త చాలా మంచివాడు, లక్ష్మిని అన్యాయం చేయుడు. తన భర్త కోసం మేమందరం ఎదురు చూస్తున్నాము, వీడు మాత్రం కాదు అని చెప్పి అంటూ ఉంటారు. ఇక సహస్ర, చాలు, మీరు చాలా డ్రామాలు ఆడుతున్నారు. లక్ష్మి తల్లిదండ్రులు వీళ్ళు కాదు, నాకు తెలుసు. ఇది ఎవరో పగడ్బందీగా ప్లాన్ వేసినట్టున్నారు. వీళ్ళ ప్లాన్ని నేను తిప్పికొట్టాలి అని చెప్పి, మీరు లక్ష్మి తల్లిదండ్రులు అనడానికి ఏదైనా ప్రూఫ్ ఉందా అనగానే లక్ష్మీ పాపం సైలెంట్గా ఉంటుంది. విహారీ, చారుకేశ, వసుధ షాక్ అవుతారు. కన్న తల్లిదండ్రులు అవడానికి ప్రూఫ్ ఏంటే అని అంటుంది పద్మాక్షి. లేదమ్మా, ఈ లక్ష్మి విషయంలో అన్ని అన్ని రహస్యాలే. ఇంటికి వచ్చింది, ఇక్కడికి వచ్చి మన కంపెనీ చూసుకుంటున్నాను అంటుంది. భర్తని ఈ ప్రకాష్ వచ్చాడు, అలాగే బావ ఫ్రెండ్ అని మనం నమ్మాము. ఇప్పుడు తన తల్లిదండ్రులు కూడా ఏదైనా ఫేక్ అవ్వచ్చు కదా అని చెప్పి, అందుకే వీళ్ళిద్దరూ లక్ష్మి తల్లిదండ్రులు కాదో అవునో అన్నది DNA test రిపోర్ట్లో తేల్చేద్దాము అనగానే సహస్ర, ఇప్పుడు ఇవన్నీ అవసరమా అని అంటారు విహారీ. బావా అవసరమే, ఎందుకంటే మన ఇంట్లో లక్ష్మి ఉంది. తన కన్న తల్లిదండ్రులకైనా తన భర్తకైనా మనం సేఫ్గా తన్ని అప్పగించాలి కదా బావా, మరి నువ్వెందుకు అలా నన్ను ప్రశ్నిస్తున్నావు అని అంటుంది సహస్ర. వెంటనే ఒక డాక్టర్ని పిలిపిస్తారు. ఇటువైపు శాంపిల్స్ లక్ష్మి తల్లిదండ్రులవి అలాగే లక్ష్మివి తీసుకుంటారు. చారుకేశ ఇక ఆ డాక్టర్కి లక్ష్మి వాళ్ళ నాన్నకి ఒకసారి ఒంట్లో బాగోక సిటీకి వస్తారు కదా, అప్పుడు తీసుకున్న బ్లడ్ శాంపిల్స్ అనేవి ఇక మార్చేసి ఇవి అటు అటు ఇటు చేసేస్తారు చారుకేశ పండు. ఇక డాక్టర్ శాంపిల్స్ తీసుకొని ఈవినింగ్ కరెక్ట్గా రిపోర్ట్స్ వస్తాయి అని చెప్పి వెళ్ళిపోతారు. సహస్ర అనుకుంటుంది, ఈసారి లక్ష్మి దొరికిపోతుంది. ప్రకాష్ నువ్వేమీ కంగారు పడద్దు అనగానే సహస్ర ఇప్పుడు ఖచ్చితంగా వాళ్ళు లక్ష్మి తల్లిదండ్రులు కాదని నాకు తెలుసు, కానీ చెప్పలేని పరిస్థితి కదా అని అంటారు. నువ్వేమీ కంగారు పడద్దు, ఇక్కడ లక్ష్మికి ఎవరో సహాయం చేస్తున్నారు, వాళ్ళ ప్లాన్ని నేను తిప్పి కొడతాను అని చెప్పి అంటూ ఉండగానే ఇంతలో సిల్క్ సొసైటీ ఇక ఎన్నికలు మొదలవుతాయి. లక్ష్మి మనం అర్జెంటుగా ఎలక్షన్స్కి వెళ్ళాలి, మనం నామినేషన్ వేశాము, అక్కడ రత్నబాబు ఏదైనా జీమిక్ చేస్తాడు అని చెప్పి అంటూ ఉంటారు. అవును విహారీ గారు అని చెప్పి ఇక లక్ష్మి అలాగే విహారీ ఎలక్షన్స్ దగ్గరికి వెళ్ళిపోతారు. చారుకేశ సహస్ర దగ్గరికి వస్తారు. ఏంటి సహస్ర, దేనికోసం ఆలోచిస్తున్నావు? పాపం లక్ష్మి తల్లిదండ్రులని కాదని శాంపిల్స్ ఇచ్చావు, ఈవినింగ్ వచ్చాక లక్ష్మీ తల్లిదండ్రులో కాదో తెలిసిపోతుంది, నువ్వెందుకు టెన్షన్ పడుతున్నావు? అయినా ఒకటి చెప్పాలి సహస్ర అని అంటారు చారుకేశ. ఏంటి బాబాయ్ అని చెప్పి అనేలోపు నేను చెప్తాను, కొంచెం సేపు ఆగాక చెప్తాను అని అంటారు. సరే మీరేం చెప్పినా నేను వింటాను కదా బాబాయ్ అనగానే ఇక అక్కడి నుండి చారుకేశ బయటికి వెళ్ళిపోతారు. ఇక సహస్ర అనుకుంటుంది, లక్ష్మికి సహాయం చేసింది బాబాయ్ చారుకేశే అన్నమాట, అర్థమైంది, డాక్టర్కి ఫోన్ చేస్తాను, ఏదో జీమిక్ చేసుంటాడు, అసలు రిపోర్ట్స్ వచ్చేదాకా నేను ఊరుకోను కదా అని అనుకుంటుంది సహస్ర. ఇక అంబిక అలాగే ఇటువైపు సుభాష్ కూడా ఎలక్షన్స్కి దూరంగా ఒక ప్లేస్లో చూస్తూ ఉంటారు. ఆ లక్ష్మి ఖచ్చితంగా రత్నబాబుని ఓడిస్తుంది సుభాష్, ఎందుకంటే అది రత్నబాబు గురించి అన్ని నిజాలు తెలుసుకుంది, ఆ పెన్ డ్రైవ్లో ఉంది, ఆ పెన్ డ్రైవ్ కనబడటం లేదు, దాన్ని ఎలాగైనా మనం ఆప్తే సరిపోతుందేమో అని చెప్పి అంటూ ఉంటారు. ఇంతలో రత్నబాబు ఆ లక్ష్మిని మీరు అడ్డగించండి, తనని కిడ్నాప్ చేయండి, అప్పుడది పెన్ డ్రైవ్ అనేది తీసుకురాదు కదా అని అంటారు రత్నబాబు. సరే సరే, తన పక్కన విహారీ ఉన్నాడు, కానీ ఈలోపు మేము ఏదో ఒకటి చేస్తాము అని అంటారు ఇటువైపు అంబిక అలాగే సుభాష్. విహారీ గారు మీరు వెళ్తూ ఉండండి, నేను వస్తాను, పెన్ డ్రైవ్ తీసుకొని రావాలి అని చెప్పి ఇక మనసులో అనుకుంటూ మీరు వెళ్ళండి అనగానే లక్ష్మి ఎలక్షన్స్ జరుగుతున్నాయి కదా, ఖచ్చితంగా వాడి గురించి మనం అనగానే మీరు వెళ్ళండి విహారీ గారు అని చెప్పి పాపం పోలీస్ స్టేషన్లో ఏదో చెప్తూ వస్తూ ఉంటుంది లక్ష్మి. లక్ష్మిని ఇక కొంతమంది రౌడీలు తీసుకుని ఒక గదిలో పెట్టేస్తారు. ఇటువైపు విహారీ లక్ష్మి కోసం చూస్తూ ఉంటారు.
సిల్క్ సొసైటీ ఎలక్షన్స్ మొదలవుతాయి. ఇక రత్నబాబు అక్కడ ఉన్న వాళ్ళందరినీ మ్యాన్పులేట్ చేసి ఇక ఎలక్షన్స్లో తనకి ఎక్కువగా ఓటింగ్ వచ్చేటట్టు చేసుకుంటారు. ఇంతలో చారుకేశ బయటికి వస్తారు కదా, లక్ష్మిని కిడ్నాప్ చేయడం చూసి పరుగు పరుగున ఇక సంధ్యని అలాగే లక్ష్మిని, సంధ్యని అలాగే తను ఇద్దరు లక్ష్మి ఉన్న ప్లేస్కి వచ్చి ఇక గదిలో ఉన్న లక్ష్మిని కాపాడతారు. బాబాయ్, ఇదంతా రత్నబాబాయ్ చేస్తున్నాడు, మనం తీసుకొచ్చిన ప్రూఫ్స్ ఖచ్చితంగా వెళ్ళాలి, ఇప్పటికే ఎలక్షన్స్ స్టార్ట్ అయిపోయి ఉంటాయి, ఓటింగ్ జరుగుతూ ఉంటుంది, పదండి బాబాయ్, ఈ కెమెరాలో ఉన్నది మొత్తం చూపిస్తే వాడు చేసిన దంతా అందరికీ తెలుస్తుంది అని అంటూ ఉంటుంది లక్ష్మి. ఇక ముగ్గురు పరుగు పరుగున వచ్చేలోపు ఎలక్షన్స్ పూర్తవుతాయి. ఓటింగ్ పూర్తవడంతో లక్ష్మి అనుకుంటుంది, ఖచ్చితంగా ఆ రత్నబాబే గెలుస్తాడేమో అనగానే, అవును లక్ష్మి, కొంచెం ముందు వస్తే ఈ పెన్ డ్రైవ్లో ఉన్నదంతా చూపిస్తే వాళ్ళకు అర్థమయ్యేదేమో అని చెప్పి అంటూ ఉంటారు చారుకేశ. ఇక సుభాష్ అలాగే ఇటువైపు అంబిక రత్నబాబుకి ఫోన్ చేస్తారు. అది వచ్చేసింది, ఇప్పుడేమీ ప్రాబ్లం లేదు, ఎందుకంటే ఎలక్షన్స్ పూర్తయ్యాయి కాబట్టి ఓటింగ్ లెక్కిస్తారు, నువ్వే గెలుస్తావు కదా అనగానే, thank you Ambika, అది సాక్ష్యాలు తీసుకొచ్చినా ఇక్కడ అవ్వలేదు, నాకు ఓటింగ్ పడిపోయింది అని అంటారు రత్నబాబు. ఇక ఓట్లనేవి లెక్కిస్తూ ఉండగానే 10 ఓట్లు ఎగస్ట్రా రావడంతో రత్నబాబు గెలుస్తారు. ఇక అక్కడ ఉన్న వాళ్ళంతా సిల్క్ సొసైటీ వాళ్ళంతా ఈసారి మళ్ళీ రత్నబాబే గెలిచారు అని చెప్పి తనకే ఇక ప్రెసిడెంట్ పదవిని ఇస్తూ మాట్లాడుతూ ఉంటారు. ఇంతలో లక్ష్మి రావడంతో విహారీ లక్ష్మి వైపు చూస్తూ ఉంటారు. లక్ష్మి, మనం గెలవలేదు అనగానే, తెలుసు విహారీ గారు, మనం గెలవడం గెలవకపోవడం పెద్ద విషయం కాదు, కానీ ఇప్పుడు నేను తీసుకొచ్చే ఆధారం అలాగే నేను తీసుకొచ్చే సాక్ష్యం బట్టి ఎవరు ప్రెసిడెంట్గా ఉండబోతున్నారో తెలియనుంది అని చెప్పి మనసులో అనుకుంటూ, సరే ఇప్పుడు ప్రెసిడెంట్గా రత్నబాబు గారిని అందరూ ఎన్నిక చేసుకున్నారు, కానీ అతను చేస్తున్న అసలు అసలు సిసలైన ఫ్రాడ్ పనిని మీరు చూడరా అని అంటుంది లక్ష్మి. ఏ లక్ష్మి, నిన్నెవరు ముందుకు రానిచ్చారు అనగానే, నువ్వెవరు చెప్పడానికి, ఇది చేనేత కార్మికులు అందరూ కలిసి ఈ ఎలక్షన్స్లో పాల్గొని మంచి వాళ్ళని ఎన్నిక చేసుకోవాలి, కానీ నీలాంటి వాడిని చేసుకుని వాళ్ళు నష్టపోతున్నారు, నువ్వు ఎన్నెన్ని వాళ్ళకి నష్టాలు తీసుకొస్తున్నావు అన్నది అన్నీ పోలీసులకి కంప్లైంట్ చేశాను, ఇంకా సేపట్లో వస్తారు అని చెప్పి పోలీసులు రావడంతో లక్ష్మి ఇక వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. విహారీ షాక్ అయిపోతూ ఉంటారు లక్ష్మి చేసిన పని వల్ల. ఇక పోలీసులు ఆ కెమెరాని అందరికీ ఇక వీడియో రూపంలో చూపిస్తారు. రత్నబాబు ఫారిన్ డెలిగేట్స్తో ఇక ఇక్కడున్న చేనేత కార్మికుల కష్టాన్నంతా ఫారిన్ వాళ్ళకి ఎక్కువ రేటుకి అమ్ముకొని అక్కడున్న చీప్ క్లాత్ని తీసుకొచ్చి ఇక్కడ పిల్లలకి ఉచితంగా యూనిఫామ్స్ అలాగే చేనేత కార్మికుల కష్టాన్ని దోచుకున్న వీడియో మొత్తం ఇక అందరూ చూడటంతో రత్నబాబుని చీదరించుకుంటారు. ఇక ఇన్స్పెక్టర్ రత్నబాబుని అరెస్ట్ చేసి తీసుకువెళ్లడంతో విహారీ లక్ష్మి వైపు చూస్తూ ఉంటారు. విహారీ గారు, మీరేమీ బాధపడద్దు, న్యాయం గెలుస్తుంది. ప్రాణాల కంటే తెగించి ఒక నిజాన్ని బయటికి తీసుకురావాలనుకున్నాను అనగానే, లక్ష్మి నీ గురించి ఆలోచిస్తూ ఉంటే నాకు నాపైనే సిగ్గుగా అనిపిస్తుంది. నేను చేయవలసిన పనులు నా కోసం ఇన్ని చేస్తున్నావు అనగానే, లేదు విహారీ గారు, మీకోసం కాదు, నా కోసం కాదు, చేనేత వర్కర్ల వాళ్ళ కష్టం కోసం. ఇక్కడ ఎన్నో సంవత్సరాల నుండి ప్రెసిడెంట్గా ఉండి కనీసం వాళ్ళకి ఇంటిని కూడా ఇవ్వకుండా వాళ్ళ కష్టాన్ని దోచుకుంటున్న రత్నబాబుని ఓడించాలని కంకణం కట్టుకున్నాను. ధైర్యంగా ఇలా సాధించాను అంతే అని అంటుంది. గ్రేట్ లక్ష్మి అనగానే ఇటువైపు అందరూ నిజంగా విహారీ లక్ష్మి మీరు ఈ ప్రెసిడెంట్ అరాచకాలని బయటపెట్టారు. అలాగే మీలో ఎవరో ఒకరు ప్రెసిడెంట్గా ఉండాలి, అప్పుడే చేనేత కార్మికులకి ఉపాధి అలాగే మంచి జరుగుతుంది అనగానే, నేను చాలా అంటే చాలా నేను చాలా బిజీగా ఉంటాను అని చెప్పి అంటూ ఉండగానే, అయ్యో విహారీ గారు మీరైతేనే ఈ చేనేత కార్మికులకు ఏదైనా చేయగలరు అనగానే, లేదు లక్ష్మి నా వల్ల కాదు, దీనికోసం నువ్వు ఇంత పోరాడి ధైర్యంగా ముందుకు వచ్చినా నువ్వే ప్రెసిడెంట్గా ఉండాలి అని చెప్పి ఇక లక్ష్మికి చేనేత కార్మికుల సిల్క్ సొసైటీ తరపున ప్రెసిడెంట్గా ఎన్నిక చేస్తారు విహారీ. చారుకేశ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక ఇటువైపు అసలైన రిపోర్ట్స్ని తీసుకుంటుంది సహస్ర. నాకు తెలిసే నీ తల్లిదండ్రులు ఎవరు అన్నది నాకు తెలుసు, కానీ ఇప్పుడు నీకు చారుకేశ బాబాయ్ సహాయం చేశాడు. ఇప్పుడు ఇవన్నీ ఇంట్లో వాళ్ళకి చూపించి ఆ ప్రకాష్తో నీకు మొదటి రాత్రి ఏర్పాటు చేస్తాను అని చెప్పి ఇక అసలైన DNA రిపోర్ట్స్ని తీసుకొని మురిసిపోతూ ఉంటుంది సహస్ర. ఇటువైపు లక్ష్మి, విహారీ, చారుకేశ అందరూ ఇంటికి చేరుకుంటారు. ఇక విహారీ చాలా సంతోషంగా, అమ్మా అత్తయ్య అందరూ రండి రండి అనగానే, ఏమైందిరా విహారీ, ఎలక్షన్స్లో నువ్వే గెలిచావా, నువ్వు ఇప్పుడు ప్రెసిడెంట్వా అని అంటుంది పద్మాక్షి. ఇటువైపు బావా కంగ్రాచులేషన్ అని చెప్పి అంటూ ఉంటుంది అంబిక. విహారీ గ్రేట్, నువ్వు ప్రెసిడెంటు అని చెప్పి అంటూ ఉంటారు. లేదమ్మా నేను కాదు అత్తయ్య, నిజంగా ఈ గెలుపుకి కారణం నిజమైన ధైర్యవంతురాలు మన లక్ష్మి. మన లక్ష్మి లేకపోతే ఆ రత్నబాబు అరాచకాలు బయటపడేవి కాదు. అందుకే ఈ పదవికి లక్ష్మినే అర్హురాలని తనకే ఈ పదవినిచ్చాను అని చెప్పి అంటూ ఉంటారు. ఒక్కసారిగా సహస్ర పద్మాక్షి కోపంతో రగిలిపోతూ ఉంటారు. అంబిక, నెత్తిన బానే పెట్టుకుంటున్నావు విహారీ. ఈ లక్ష్మి ఏదో చిన్నది చేసిందని ప్రెసిడెంట్గా నువ్వు ఎలక్షన్లో పోటీ చేసి దాన్ని నించోపెడతావా? చూసావా అక్క, ఆఫీసులో అది ఎండి, ఇప్పుడు ప్రెసిడెంట్, ఈ ఇంటికి మహారాణి అని చెప్పి అంటూ ఉంటుంది అంబిక. నాకు నచ్చలేదు విహారీ నువ్వు ఇలా చేయడం అని అంటుంది పద్మాక్షి. నువ్వే చెప్పావు కదా అత్తయ్యా, చిన్న చిన్న పదవుల గురించి మన పెద్ద పెద్ద ఆఫీసులో వర్క్ అంతా ఆపేశావని, అందుకే లక్ష్మికి చిన్న పదవని ఇచ్చేశాను అనుకోండి అని అంటారు విహారీ. ఇక ఏ సమాధానం చెప్పాలో అర్థం కాదు. సరే బావా, లక్ష్మి తల్లిదండ్రులుగా వచ్చారు కదా, వీళ్ళ DNA reports వచ్చాయి అనగానే, హలో సహస్ర ఒకసారి వస్తావా అని అంటారు చారుకేశ. చెప్పండి బాబాయ్ అని పక్కకొస్తుంది. ఏంటి సహస్ర, లక్ష్మి తల్లిదండ్రులు వాళ్ళు కాదని తెలుసుకున్నావా అనగానే, అవును అది అబద్ధం చెప్పింది, ఆ ప్రకాషే తన మొగుడు బాబాయ్ అనగానే, ఆపు సహస్ర, ప్రకాష్ తన భర్త కాదని నీకు తెలుసని నాకు తెలుసు, కానీ ప్రకాష్ని నువ్వే తెచ్చావని కూడా నాకు తెలుసు, కానీ దానికంటే ముందు ఇంకొకటి కూడా నేను అందరికీ చెప్పాలనుకుంటున్నాను అని అంటారు చారుకేశ. ఏంటి బాబాయ్, నువ్వు నాకు చెప్పినా ఇప్పుడు నేను వినే పరిస్థితిలో లేను. ఆ లక్ష్మిని ఇంటి నుండి బయటికి గెంటేయాలి, అది ఎండీగా అలాగే ప్రెసిడెంట్గా ఎన్నికవుతుందా అనగానే, నిజమే నీకు కుళ్ళు ఉండొచ్చు, కానీ ఇంత ఘోరంగా కుళ్ళు ఉంటుందా అనుకోలేదు సహస్ర. ఇదిగో లక్ష్మి వేలిముద్రలు నువ్వే దొంగతనం చేశావని సాక్ష్యాలతో సహా తెలుసుకున్నాను. ఇప్పుడు విహారికి ఇది చూపిస్తాను, నువ్వు DNA reports చూపించావంటే అనగానే ఇక సహస్ర ఫీజులు ఎగిరిపోతాయి బాబాయ్ అనగానే, అవును ఎందుకంటే స్వచ్ఛమైన లక్ష్మి మనసుని నిజాయితీని మీరు ఎందుకు ఇలా ఆడుకుంటున్నారో నాకు తెలీదు. మన కంపెనీ కోసం మన ఇంటి కోసం లక్ష్మి ఎంతో చేస్తుంది, కానీ అది గుర్తించకుండా ప్రతిసారి తన్ని ఇరికించి తన్ని ఇబ్బంది పెట్టి తన్ని బాధ పెడుతున్నారు. అల్లుడు ఏమీ చేయలేకపోతున్నాడు, అందుకే తన కళ్ళ తండ్రి చేయకపోయినా నేను తను కన్న బిడ్డ అనుకొని చేస్తున్నాను. చెప్పు సహస్ర, నీ వేలిముద్రలు లక్ష్మి ఎలా దొంగతనం చేసి 100 కోట్ల స్కామ్కి కారణమయ్యావో అవి విహారికి చెప్తాను. నువ్వు అసలే భార్యవి కదా, విహారీ ఎటువంటి నిర్ణయం తీసుకుంటాడో అనగానే, వద్దు వద్దు బాబాయ్ వద్దు అని అంటూ ఉంటుంది సహస్ర. సరే ఇప్పుడు లక్ష్మి కన్న తల్లిదండ్రులు వాలే అని నీ నోటి వెంటే ఇది చదివి వెంటనే చించే సహస్ర, అప్పుడు నేను మర్చిపోతాను అని అంటారు చారుకేశ. సరే బాబాయ్ అని చెప్పి ఇక వేరే రిపోర్ట్స్ని మార్చి తీసుకొస్తుంది. లేదు అమ్మ, లక్ష్మి తల్లిదండ్రులు వీళ్ళే, రిపోర్ట్స్లో DNA రిపోర్ట్స్లో కరెక్ట్గా వచ్చాయి అని అంటుంది సహస్ర. విహారీ లక్ష్మి షాక్ అయిపోతారు సహస్ర మాటలకి.
అంటే ఈ ప్రకాష్ తన భర్త కానట్టే కదా సహస్ర అని అంటారు విహారీ. అవును బావా అని చెప్పి అనగానే, ఒరే నువ్వు ఏదో అనుకొని ఇక్కడికి వచ్చావు, మర్యాదగా నువ్వు వెళ్ళకపోయావనుకో నీ భార్య పిల్లల్ని ఇన్స్పెక్టర్ సంధ్య తీసుకుని వస్తారు అనగానే యమునమ్మ అలాగే పద్మాక్షి షాక్ అవుతారు. అమ్మ అత్తయ్య, వీడు నా ఫ్రెండ్ అని చెప్పుకోవడానికి నాకు సిగ్గుగా అనిపిస్తుంది. వీడు డబ్బు కోసం ఏదైనా చేస్తాడు, కానీ ఇన్ని రోజులు లక్ష్మి భర్తని నాటకం వేశాడు, వాళ్ళ అమ్మ నాన్న రాగానే ఇలా జరిగింది అనగానే ఇక యమునమ్మ ప్రకాష్ చెంప పగలగొడుతుంది. ఇక ప్రకాష్ వెళ్ళిపోతాడు ఇక లక్ష్మి జీవితం నుండి. ఇక లక్ష్మి తన రూంలోకి వెళ్ళిపోతుంది. విహారీ గారు అన్ని పదవులు నాకు అప్పగిస్తున్నారు, కానీ నా భర్తే విహారీ గారు కదా, తనే దూరం అయిపోతున్నారు. రేపు సహస్రమ్మ విహారీ గారు హనీమూన్కి వెళ్తున్నారు. నాకెందుకు మనసుకి బాధ అనిపిస్తుంది. పైకి నేను విహారీ గారికి దూరంగా ఉండాలనుకుంటున్నాను, ఈ కుటుంబం క్షేమం కోరుకుంటున్నాను, కానీ నా మనసెందుకు ఇంతగా బాధపడుతుంది అంటే నా భర్త విహారీ అనా? ఈ తాలిబొట్టు 3 సార్లు కట్టిన విహారీ గారు ఇప్పుడు సహస్రమ్మ సొంతం కాబోతున్నారు. అందుకేనా నాకు తెలియకుండా నాకు బాధేస్తుంది. ఎన్ని పదవులు ఉన్నా భర్తనే మాంగళ్య సూత్రం నా మెడలో ఉంటేనే కదా ఆడదానికి విలువ. అలాంటి విలువ పోగొట్టుకోబోతున్నానా? ఎందుకు ఎందుకు భగవంతుడు నాకు ఇటువంటి జీవితం రాశాడు? అటు సహస్రమ్మ వల్ల ఇంట్లో అందరూ ఖచ్చితంగా బాధపడతారు, ఈ రెండు కుటుంబాలు ముక్కలవుతాయి. నాకు దేవుడు న్యాయం ఎప్పుడు చేస్తాడు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది లక్ష్మి. ఇదంతా పాపం పక్క నుండి వింటూ ఉంటారు వసుధ అలాగే చారుకేశ. వసుధ, మనం ఏదో ఒకటి చెయ్యాలి, ఏం చెయ్యాలి అనగానే ఇక చెవులో ఒక విషయం చెప్తాడు పండు. ఒరే పండు, అలా చేస్తే ఎలా అవుతుంది అనగానే, చెయ్యాలి బాబు, ఎందుకంటే లక్ష్మమ్మకి అన్యాయం జరగకూడదు. రేపు పొద్దునే సహస్రమ్మ వాళ్ళు అమెరికా వెళ్ళిపోతారు, అందుకే ఈలోపు అనగానే, సరే సరే నువ్వు మెట్లపై నూనెని పోసేసే, సహస్రని వాళ్ళమ్మ పిలుస్తున్నట్టు నేను పిలుస్తాను అని అంటూ ఉంటుంది వసుధ. ఇక నూనె పోసేస్తారు మెట్లపైన. సహస్ర ఏదో కొనుక్కుంటూ అమ్మా అమ్మా అని వస్తూ మెట్లపై నుండి కిందికి జారిపోయి నడుము ఇరగ్గొట్టుకుంటుంది. ఇక పద్మాక్షి యమునమ్మ అందరూ పాపం తను ఎత్తుకొని ఇక బెడ్పై పడుకోబెడతారు. అయ్యో ఏంటో ఇలా అయ్యింది, నీ నడుము విరిగిపోయింది, ఇప్పుడు ఎలా? అసలే ఈ దెబ్బ తగ్గడానికి చాలా రోజులు పట్టేటట్టుంది, డాక్టర్కి పిలిపిస్తాను అని చెప్పి పద్మాక్షి పిలిపిస్తుంది. తను కొన్ని రోజులు నడిచే పరిస్థితుల్లో లేదు, తను నడుము ఎముక పట్టేసింది అని చెప్పి డాక్టర్ ఆయింట్మెంట్ని అన్నీ రాసి ఇచ్చి వెళ్ళిపోతారు. ఇటు చారుకేశ, వసుధా, పండు ముగ్గురు లక్ష్మి వైపు ప్రేమగా చూస్తారు. విహారి లక్ష్మిని చూస్తూ, లక్ష్మి, ఆ దేవుడు నీకెప్పుడూ అన్యాయం చేయడు. నేను సహస్తో వెళ్తాను అనుకున్నావేమో, నేను వెళ్ళను, ఎప్పటికీ వెళ్ళను, నువ్వే నా భార్యవి అని అనుకుంటారు విహారీ. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.